అందరికీ నమస్కారం. నా పేరు మౌనిక. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నేను ఏమైనా కొత్త వీడియోస్ అనేవి పోస్ట్ చేసినట్లయితే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఈ వీడియోలో ఎంతో సింపుల్గా ulavacharu ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. గ్లాస్ ఉలవలు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ కానీ లేకపోతే 5 నుంచి 6 గంటలు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్కి వేసుకొని తగినంత వాటర్ వేసుకొని 5 నుంచి 6 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత జల్లె గిన్నెలో ఉడికిన ఉలవల్ని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఉలవల్ని ఉడకబెట్టుకున్నట్లయితే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొన్ని తీసుకొని సపరేట్గా తాలింపు వేసుకొని స్నాక్స్ టైంలో కూడా తినచ్చు. మీ పులుపుకు తగ్గట్టు చింతపండు తీసుకొని ఉలవల వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక గుప్పుడు ఉలవలు, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అరచెక్క కొబ్బరిని సన్నగా తరుక్కొని మిక్సీకి బాగా మెత్తగా నేను చూపించిన విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఉలవల్లో ఉన్న వాటర్లో ఉన్న చింతపండు అనేది బాగా నానిపోయిద్ది. బాగా ఒకసారి పిసుక్కొని వాటర్ అనేది సపరేట్ చేసుకున్నట్లయితే పైన పిప్ అనేది వస్తుంది. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక కచ్చాపచ్చగా దంచుకొని వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని ముందుగా సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఆనియన్, అలానే పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను కొంచెం తక్కువ యాడ్ చేస్తున్నానండి, పిల్లలకి పెడతానని. అలానే పసుపు కూడా యాడ్ చేసుకొని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ అయినాక ముందుగా సన్నగా తరుక్కున్న ఒక టమాటాని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు కారానికి తగ్గట్టు కారపొడి అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. టమాటా అనేది సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకొని అలానే మిక్సీకి పట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు రుచికి తగ్గట్టు ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా బాగా మరగపెట్టుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. ఇంట్లోనే ఎంతో సింపుల్గా తయారయ్యే ulavacharu రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel Nadendla vlogs. ధన్యవాదాలు.